హలో హోమ్ లేడీస్, నమస్తే. Welcome back to our channel Jabeen's Home Kitchen. Friends, ఈరోజు మన హోమ్ కిచెన్లో రెండు రెసిపీస్ అయితే చూపించబోతున్నాను. అందరికీ ఇష్టమైనటువంటి పండగలకి ఎక్కువగా చేసుకునేటువంటి చింతపండు పులిహోరతో పాటు నేను వంకాయ రెసిపీ అయితే చూపిస్తున్నాను. అదేనండో ఈ వంకాయ తాలింపు అయితే పెడుతున్నాను. ఈ రెండు రెసిపీస్ తప్పకుండా చూడండి, స్కిప్ అవ్వద్దండి. ఫస్ట్ ఇప్పుడు నేనైతే తాలింపు దేనికో కాదండో, ఈ చింతపండు పులిహోర కోసం తాలింపు పెడుతున్నాను. ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకున్నానా, శనగపప్పు వేసేసుకొని అలాగే మినపప్పు వేసేసుకున్నాను. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్లు వచ్చేసి పల్లీలు అయితే వేసేసుకున్నాను. ఇవన్నీ మనం బాగా వేయించేసుకోవాలి. వేయించుకున్న తర్వాత ఇందులో పచ్చిమిర్చి అయితే వేసేసుకుందామండి. పచ్చిమిర్చి కాస్త చీల్చి వేసేసుకోండి, ఒక 4-5 అయితే వేసేసుకోండి. అలాగే దాంతోపాటు ఒక 4 ఎండుమిర్చి కూడా వేసేసుకోవాలి. కాస్త గుప్పెడంత కరివేపాకు అయితే వేసేసుకొని, ఇది చింతపండు పులిహోర కాబట్టి నేను ముందే 2 నిమ్మకాయల సైజ్ అంతా చింతపండు నానబెట్టేసుకొని దాని గుజ్జు అయితే తీసుకొని పెట్టేసుకున్నాను. ఇప్పుడు దీన్ని మొత్తం ఇందులో వేసేసుకోవాలి. మనం వేసుకొని బాగా మనం దీన్ని అనేది బాగా ఉడికించుకోవాలి. అంటే మనకి చింతపండు రసం బాగా దగ్గరకు అవ్వాలి. ఇప్పుడు ఇందులో కల్లుప్పు అయితే వేసాను, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అయితే వేసానండి. ఈ విధంగా చేసేసుకొని మనం బాగా కలిపేసుకుని దగ్గర అయ్యేంత వరకు పెట్టుకోవాలి. దీన్ని మనం చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చండో. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు వేడి వేడి అన్నం చేసేసుకొని దాంట్లో కలిపేసుకోవచ్చు. ఈ చింతపండు పులిహోర మన వాళ్ళు పండగలకి పబ్బాలకే కాకుండా పిల్లలు కూడా చాలా ఇష్టపడి తింటారు కదా. సో చూస్తున్నారా, నేను ఇక్కడ కాస్త ఇంగువ కూడా వేశాను, బాగా మంచి టేస్ట్ స్మెల్ వస్తుందని. ఈ చింతపండు పులిహోర మనం పిల్లలకి లంచ్ బాక్స్ కూడా బాగుంటుంది. అంతేకాకుండా మన వాళ్ళకైతే ఆఫీస్కి కూడా పంపించచ్చు, అంత చాలా టేస్టీగా ఉంటుంది. సో నేనైతే ముందే పొడి పొడిగా అన్నం అయితే బాగా వండేసి పెట్టేసుకున్నాను. ఇక్కడ చూస్తున్నారుగా, ఈ విధంగా తీసేసి పెట్టేసుకున్నాను. కాస్త చల్లారిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం చేసుకున్నటువంటి ఈ చింతపండు పులిహోర మొత్తము ఇందులో వేసేసుకోవాలి. సో బాగా కలిపేసుకోవాలి వేసేసుకొని. సో చూసారా, చూస్తుంటేనే ఎంత కలర్ఫుల్గాలో తిందామా అన్నట్టుగా ఉంది కదా. సో చాలామందికి ఫేవరెట్ కదా అండి ఈ డిష్ అయితే, రెసిపీ అయితే. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తారు, దీనికి ఎక్కువగా కష్టపడాల్సిన అవసరమే లేదు. సో ఈ విధంగా చేసుకున్నామంటే చాలా సింపుల్గా తొందరగా అయిపోతుంది. అప్పుడప్పుడు నిమ్మకాయలతో కాదండో, ఈ విధంగా చింతపండు పులిహోర పెట్టుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. సో చూసారా, నా స్టైల్లో చాలా సింపుల్గా చింతపండు పులిహోర అయితే అయిపోయిందండి. ఇప్పుడు నెక్స్ట్ ఇంకొక ఐటెం చెప్పాను కదా, దీంట్లో కాంబినేషన్గా ఎక్కువగా చాలామంది పండగలకి చింతపండు పులిహోరతో పాటు వంకాయ తాలింపు అయితే పెట్టేసుకుంటారు కదా. సో మేమైతే పెట్టుకుంటామండి. మాకు ఈ రెండు కాంబినేషన్ అయితే చాలా ఇష్టము. మేము ఎప్పుడైనా చేసుకున్నా సరే ఈ పులిహోరతో పాటు ఇక్కడ మేము ఈ విధంగా వంకాయ తాలింపు కూడా పెట్టేసుకుంటాము. దాంతోపాటు మేము భక్షాల చారు కూడా చేసుకుంటామండి. అంటే మనం ఆల్రెడీ భక్షాలు చేసుకుంటామే, మనం ఆ భక్షాలతో పాటు చారు కూడా చేసుకుంటాము. దాని ఫుల్ వీడియో అయితే నేను ఛానల్లో అయితే పెట్టానండి, జబీన్స్ హోమ్ కిచెన్లో, తప్పకుండా చూడండి, అది కూడా మిస్ అవ్వద్దండి. చాలామందికి ఆ విధంగా చారు చేయడం అనేది రాదు, సో అందుకే నేను పెట్టాను, తప్పకుండా చూడండి అది కూడా. సో మీ అందరికీ బాగా నచ్చుతుంది ఆ రెసిపీ కూడా. ఇప్పుడు చూస్తున్నారా, ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి వంకాయ తాలింపు అయితే పెట్టేసుకుందాము. నేనైతే ఒక హాఫ్ కిలో వంకాయలు అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు ఈ వంకాయలు మనం కట్ చేసుకోవాలి. ఆల్రెడీ నేను ఒక బౌల్లో వచ్చేసి వాటర్ వేసుకొని ఉప్పు వేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇందులో సన్నగా అయితే ఈ విధంగా కట్ చేసుకున్నాను. మనం కావాలంటే మరీ చిన్నగాను కట్ చేసుకోవచ్చు, లేదు మాకు ఈ విధంగా కావాలంటే మీడియం సైజులో కూడా కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత తాలింపు అయితే పెట్టేసుకుందాము. కడాయి అయితే పెట్టేసుకొని బాగా వేడిగా అయిన తర్వాత అందులో అయితే నేను ఆయిల్ అయితే వేసేసుకుంటున్నానండి. దానికి సరిపోయేంత ఆయిల్ అయితే వేస్తున్నాను. ఈ తాలింపు ఎక్కువగా టైం తీసుకోదు, చాలా తొందరగా సింపుల్గా అయిపోతుంది. ఈ తాలింపులో ఇప్పుడు నేను తాలింపు గింజలు పెట్టానా, ఇప్పుడు తర్వాత వచ్చేసి ఇందులోనే కరివేపాకు వేసాను, మంచి అరోమా వస్తుంది. దాని తర్వాత వెంటనే ఇందులో మనం కట్ చేసుకున్న వంకాయలు వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత ఇందులో హాఫ్ టేబుల్ స్పూను పసుపు అయితే వేస్తున్నాను. అలాగే హాఫ్ టేబుల్ స్పూను ఉప్పు వేసుకోండి. తర్వాత చూసి వేసుకోవచ్చు, ముందే వేసుకుంటే ఎక్కువైతే తినలేం కాబట్టి. సో చూసారా, ఈ విధంగా తాలింపు పెట్టేసుకొని బాగా కలిపేసుకోవాలి. కలిపేసి కాసేపు దీన్ని మనం మూసేద్దాము, ఎందుకంటే మనకి వంకాయ ముక్కలు కాస్త మెత్తబడాలి. మెత్తగా అయితే చాలండి, అంతే అయిపోతుంది, చాలా తొందరగా సింపుల్గా అని చెప్పాను కదా. ఈ వంకాయ కర్రీ అనేది, ఈ వంకాయ తాలింపు అనేది పిల్లలు కూడా చేసుకోవచ్చండి చాలా ఈజీగాను. సో మనకైతే ఇది రైస్లోను రోటీలోను ప్రతి ఒక్క దాంట్లో బాగుంటుంది. ఇప్పుడు మనకి వంకాయలు కాస్త మెత్తబడ్డాయి కాబట్టి నేను 1 టేబుల్ స్పూన్ కారం అయితే వేశాను. ఇందులో ధనియాల పౌడరు, కొబ్బరి పౌడరు ఏం అవసరం లేదండి. అసలు వంకాయ తాలింపు అంటే ఇంతే అండి, ఎక్కువగా వేసుకోకూడదు మసాలాలు అయితే. అందులో మనం పులిహోరలో తింటున్నాం కాబట్టి ఎక్కువగా వేసుకోకూడదు. ఈ విధంగా చేసుకున్నామంటే ఇది మంచి సూపర్ పర్ఫెక్ట్ కాంబినేషన్ అండి. మనం ధనియాల పౌడర్ వేయం కాబట్టి దాని ప్లేస్లో మనం కాస్త కొత్తిమీర చల్లుకున్నామంటే ఆ టేస్ట్, ఆ స్మెల్ అయితే వంకాయ తాలింపుకైతే సూపర్గా వస్తుంది. సో చూసారా, మనకి క్షణాల్లో చాలా తొందరగా వంకాయ తాలింపు అయిపోయింది కదా. ఈ వీడియోలో మీకు ఈ రెండు రెసిపీస్ అయితే చూపించానండి. ఒకటి చింతపండు పులిహోర, దాని కాంబినేషన్గా చాలామంది ఈ వంకాయ తాలింపు అయితే పెట్టేసుకుంటారు. దీంతో పాటు భక్షాలు, భక్షాలతో పాటు చారు, ఇవన్నీ చేసుకుంటామండి మేమైతే. తప్పకుండా మీరు కూడా ఇలాగే చేసుకుంటారా? అందుకే నేను చెప్తున్నాను, ఈ వీడియోస్ అన్నీ నా ఛానల్లో ఉంటాయి, తప్పకుండా చూడండి. సో నేనైతే ఇంకా సర్వ్ చేసేసుకుంటున్నాను. చింతపండు పులిహోరతో పాటు ఇక్కడ వంకాయ తాలింపు అయితే పెట్టేసుకుంటున్నాను. సో చూసారా, ఈ వంకాయ తాలింపు మనం భక్షాల్లో కూడా మనం పెట్టుకొని తినొచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. స్వీట్ స్వీట్గాను ఇక్కడ మనం కాస్త కారంగాను ఉంటుందండి. సో చూసారా, వేడి వేడిగా అలా కలిపేసుకొని తింటా ఉంటే భలే టేస్టీగా ఉంటుంది. రెండు రెసిపీస్ అయితే చూపించాను, సింపుల్గా నా స్టైల్లో చూపించానండి. చాలామంది చేసుకొనే ఉంటారు, కానీ ఈ స్టైల్లో చేయకపోతే తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఎప్పుడు టైం దొరికినా సరే ఈ రెండు కాంబినేషన్ వచ్చేలాగే చేసుకుంటాను. నచ్చిందా మరి? నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.